మీరు కనీస ధర గజానికి అరవై వేల రూపాయలు ఉండబోతోంది అని ఈ మధ్య మీరు చెప్పారు. ఈ మధ్య మేము కూడా దాన్ని ప్రజలకు చెప్పాం, సంతోషపడ్డాం. అమరావతి ప్రాంతంలో అరవై వేల రూపాయల వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో గజం విలువ వస్తే మంచిదే. కానీ ఈ రోజున బ్రాహ్మణి గారు కొన్న బ్రాహ్మణి గారి పేరుతో బ్రాహ్మణి గారి పేరుతో కొన్న ఆ స్థలం విలువ కేవలం పదిహేను వేల రూపాయలు మాత్రమే గజం ఉంది. మీరేమో ప్రజలకు ఇచ్చేదాన్ని అరవై వేల రూపాయలు అన్నారు. ఇది మాత్రం కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు అయింది. వెలగపూడిలో సర్వే నెంబర్ నూట పదకొండు, నూట పన్నెండు, నూట పదమూడు, నూట ఇరవై రెండు, నూట యాభై, నూట యాభై రెండు, నూట రెండు వందల ముప్పై తొమ్మిదిలలో సుమారుగా ఐదు పాయింట్ పదహారు ఎకరాల ఇరవై ఐదు వేల చదరపు గజాల భూమిని నారా బ్రాహ్మణి గారి పేరుతో పద్దెనిమిది పాయింట్ డెబ్బై ఐదు కోట్లతో కొనుగోలు చేశారని వార్తలు వచ్చినాయి. దాన్ని పద్దెనిమిది పాయింట్ డెబ్బై ఐదు కోట్లు గజాల లెక్కలోకి మారిస్తే గజం విలువ ఈ రోజున బ్రాహ్మణి గారు కొనుక్కున్న గజం విలువ కేవలం ఏడు వేల ఐదు వందలే. మీరేమో ఇప్పటి వరకు ప్రజలకి ఆరు వేలతో అరవై వేలతో ఉండబోతుందని మీరు చెప్పారు. మేము నమ్మాం, నిజంగానే వచ్చిద్దేమో అనుకున్నాం. ఏ మాత్రం సిగ్గు లేకుండా మేమేం అడగటంలా. రెండు వేల పదిహేడు కాలంలో రెండు వేల పదిహేడులో రాజధాని అమరావతిలో నిర్మించే డిజైన్ల రూపకల్పనకు టోక్యోకు చెందిన మకీ అండ్ అసోసియేట్స్ ను చంద్రబాబు నాయుడు గారు సెలెక్ట్ చేశారు. వాళ్ళని కొంతమంది లోకల్ అసోసియేట్లుగా చేర్చుకోవాలని వారు కోరారు నిర్మాణ కార్యక్రమాల్లో. దానికి వాళ్ళు అంగీకరించలేదు. Then వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోయారు. చంద్రబాబు నాయుడు గారికి కావాల్సిన కొన్ని సంస్థలను అసోసియేట్లుగా పెట్టుకుని నిర్మాణాలు చేయమంటే దానికి అంగీకరించినందుకు టోక్యోకి చెందిన మకీ అండ్ అసోసియేట్స్ ను డిస్క్వాలిఫై చేసి మళ్లీ లండన్కు చెందిన నార్మన్ పోస్ట్ను ఎంపిక చేశారు. హైదరాబాద్కి చెందిన జెనిసిస్ ప్లానర్స్ ను కూడా భాగస్వామ్యం చేశారు. తొలుతేమో అరవై ఏడు పాయింట్ ఎనభై ఆరు కోట్ల నిర్మాణం కోట్లుగా నిర్మించిన ఫీజును ఏకంగా రెండు వందల యాభై కోట్లకు పైగా పెంచేశారు. ఇలా పెంచిన మొత్తంలో నుంచి వచ్చిన కమిషన్తోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో వారి ఇంటిని రెనోవేషన్ పేరుతో పూర్తిగా నిర్మాణం పూర్తిగా పాత భవనాన్ని కూల్చివేసి నార్మన్ అండ్ పోస్టర్ కు మరియు జెనిసిస్ ప్లానర్స్ కు రెండు వందల యాభై కోట్లకు పెంచి ఇచ్చిన డబ్బులతో, అంటే అరవై ఏడు పాయింట్ ఎనభై ఆరు కోట్లు ఎక్కడ, రెండు వందల యాభై కోట్లు ఎక్కడ? ఈ వ్యత్యాసం మీద వచ్చిన కమిషన్తో విలువే జూబ్లీహిల్స్ లో ఇంద్రభవన నిర్మాణానికి అయిన ఖర్చు అని వాళ్ళ సొంత పార్టీలో గుసగుసలాడుకుంటున్నారు. సుధాకర్ బాబు కవిత్వాలు కానీ వైఎస్ఆర్సీపీ యొక్క కవిత్వాలు కాదు. కావాలంటే మీరు ఆఫ్ the record ఎవరిని అడిగినా కూడా ఆ జూబ్లీహిల్స్ ఇంటిని పూర్తిగా నేలమట్టం చేసి ఎలా నిర్మించాడు అనే దానికి ఇదొక. అలాగే హైటెక్ సిటీ నిర్మాణం జరిగింది కొండాపూర్ ప్రాంతంలో. హైటెక్ సిటీ నిర్మాణం కోసం ఇచ్చిన కాంట్రాక్ట్ ద్వారా వచ్చిన కమిషన్తో నిర్మించిందే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్. అది కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ ఎదురుగా ఉంటుంది ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్. ఈ రోజున మీరందరూ మీ కళ్ళ ముందే ఉంది. అలాగనే ఏపీ టిడ్కో ఇళ్ల కాంట్రాక్ట్కి ఇచ్చినందుకు బహుమానంగా టీడీపీ సెంట్రల్ ఆఫీసు అమరావతిలో నిర్మాణం జరిగింది అని వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు చెబుతుంటారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ముఖ్యమంత్రిగా ఉండిన కాలంలోనే జూబ్లీహిల్స్ ఇంటిని పూర్తిగా నేలమట్టం చేసి పునర్నిర్మించాడు. అధునాతనమైనటువంటి సౌకర్యాలతో, హంగులతో, ఆర్భాటాలతో. ఆ ఇంట్లోకి మాత్రం మిత్రులారా మనకి ఎవరికి ప్రవేశం లేదు. ఆ ఫోటో కూడా ఎవరు మనం చూడలే ఈ రోజు వరకు. దానికి కారణం ఏంటో చెప్పాము, దానికి మూలం ఏంటో చెప్పాము. ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండటంతోనే పాత ఇంటిని తీసేసి కొత్త ఇంటిని కట్టాడు. అలాగనే హైటెక్ సిటీ నిర్మాణంలో జరిగిన వచ్చిన లాభాలతోనే టీడీపీ సెంట్రల్ ఆఫీస్ నిర్మాణం హైదరాబాద్ లో నిర్మాణం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికే జూబ్లీహిల్స్ లో చెక్ పోస్ట్ సమీపంలో వందల కోట్లతో ఓ భారీ ప్యాలెస్ ఉంది. దాని పక్కనే ఉన్న భవనాలన్నింటినీ, స్థలాలన్నింటినీ తీసుకొని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో పాతింటి స్థలం కాకుండా పక్కన ఉన్నటువంటి భవనాలను, వాటి స్థలాలన్నింటినీ తీసేసుకుని సువిశాలంగా నిర్మించాడు. అది కూడా రేకుల షెడ్డేనండి. అవి ప్యాలెస్లు ఇంద్రభవనాలేం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఏం కట్టినా సరే ఈ రాష్ట్ర ప్రజలు ఏం మాట్లాడటానికి వీల్లేదు, ఎవరేం మాట్లాడటానికి వీల్లేదు, దాని గురించి మనం ఎక్కడ రాయటానికి వీల్లేదు, దాని గురించి మాట్లాడుకోవటానికి వీల్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తన ఆఫీస్ కోసం, తన ఇంటి కోసం అందరికన్నా ముందు చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు లేదు ఆ రోజుకి, ఈనాటి ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి ఆఫీస్ లేదు, ఇల్లు లేదు ఆ రోజుకి, బీజేపీ వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా ఈ రోజున ఆ రోజున అమరావతిలో ఏ ఒక్కరికి లేదు. కానీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అందరికన్నా ముందే అమరావతిలో ఇంటి నిర్మాణం చేశాడు. ఇది నేను చెబుతుంది కాదు, ఇది చరిత్ర, ప్రజలందరికీ తెలిసింది. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు గృహప్రవేశం చేశారు. అంతకుముందే జూబ్లీహిల్స్ లో చంద్రబాబుకు సువిశాల విస్తీర్ణంలో ప్యాలెస్ ఉండేది. దానిని కూల్చివేసి అధునాతన సాంకేతికతో మరి నిర్మాణం చేశారు. దాన్ని ఏమందాం ఇప్పుడు మనం? ప్యాలెస్ అందామా, జూబ్లీ హిల్స్ భవనం అందామా, ఇంద్రభవనం అందామా, రాజప్రసాదం అందామా, అంతఃపురం అందామా? అంతఃపురంలోనే కదండి సామాన్యులు రానివ్వండి.
రాజుగారి కోటలోకునే కదా సామాన్యులకి ప్రవేశం ఉండండి. ఓ ప్రజానాయకుడు, ఓ ప్రజా ముఖ్యమంత్రి గారి యొక్క ఇంట్లోకి ఎవరికైనా భోజనాలు పెట్టినట్టయిందా? మా ఇంట్లోకి చాలా మంది వచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి అంబానీ వచ్చాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి కేసీఆర్ వచ్చాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి మెగాస్టార్ చిరంజీవి వచ్చాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి అదానీ వచ్చాడు. తదితర ప్రముఖులు వచ్చారు. మీడియా వెళ్ళింది. ఎన్నికల సమయంలో స్వయంగా ఆయన యొక్క భోజన టేబుల్ మీదనే ఇంటర్వ్యూ ఇచ్చాడు, సోఫాలో కూర్చోబెట్టాడు. మరి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోకి ఏ ఒక్కరికి మీడియాకి గాని ప్రముఖులకు గాని ఏ ఒక్కరిని వెళ్ళినట్టు మీరు ఎప్పుడైనా ఫోటోలు చూశారండి? నేనైతే చూడలా. మీరు ఎవరైనా చూస్తుంటే దయచేసి పెట్టండి, మేము కూడా చూస్తాం. మాకు అది తెలియవు. కానీ పుంకాలు పుంకాలుగా ఆ ఇంటిని ఆయన ఒక రాజకోటలాగా నిర్మించుకున్నాడని, విదేశాల నుంచి మార్బుల్ తెచ్చుకున్నాడని, మొక్కలు తెచ్చుకున్నాడని కథలు కథలుగా వింటే చెప్పుకుంటున్నాం. ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన రోజు నుండి వేల కోట్ల కొత్త కాంట్రాక్టులు ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇచ్చింది. కాంట్రాక్ట్ విలువ మూడు పాయింట్ తొంభై నాలుగు నుంచి నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం అధికంగా అధిక ధరలకు యాభై తొమ్మిది ప్యాకేజీలను కట్టబెట్టినట్లుగా ఈరోజు మనం వార్తలు చూస్తున్నాం. తొమ్మిది పాయింట్ తొంభై నాలుగు పర్సెంట్ నుండి నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం అధిక ధరలకు యాభై తొమ్మిది ప్యాకేజీలకు విభజించి ఇచ్చారు. జగన్ సర్కారు తీసుకొచ్చినటువంటి రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎవరికి చెబితే వాళ్ళు కాంట్రాక్టులు ఇచ్చేశారు. రాష్ట్ర ప్రజల యొక్క ధనాన్ని లూటీ చేస్తుంటే, రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తి అయినటువంటి ధనాన్ని ఈ విధంగా దోచుకుంటుంటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఈ విధమైన దోపిడీ జరిగితే ఐదు వేల కోట్ల రూపాయల ధనాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే ఆ ఐదు వేల కోట్ల రూపాయలతో కనీసం అమరావతి ప్రాంతంలో ఒక్క రోడ్డు కూడా నిర్మించలేని చంద్రబాబు నాయుడు ఘోరంగా విఫలం చెందితే పదకొండు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు స్క్వేర్ ఫీట్ కి నిర్మాణ ఖర్చులు వేస్తే ఇది ఘోరమని, ఇది ప్రజల యొక్క ధనం లూటీ జరుగుతుందని, ప్రజల యొక్క ధనాన్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంటుందని, కస్టోడియన్ అని, ఇది నా బాధ్యతని నమ్మిన జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్ టెండరింగ్ సిస్టమ్ తెచ్చాడు. ఎక్కడ కమిషన్లకు తావు లేకుండా చేశాడు. ప్రజల యొక్క రూపాయిని రూపాయిని జాగ్రత్తగా జాగ్రత్తగా కాపాడాడు. అందుకే రివర్స్ టెండరింగ్ విజయవంతమైంది. కానీ ఈ రోజు నా రివర్స్ టెండరింగ్ వెళ్ళిపోయి సిండికేట్లు వచ్చింది. వివరంగా నేను మీకు చెప్పాలంటే ఎన్సీపీకి ఆరు వేల నూట ఇరవై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఇచ్చారు. అయ్యా మిత్రులారా, బాగా రాసుకోండి, వినండి. ఎన్సీపీకి ఆరు వేల నూట ఇరవై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల రూపాయల విలువ.
బిఎస్ఆర్ ఇన్ఫ్రాకి ఆరు వేల రెండు వందల పదహారు పాయింట్ నలభై ఏడు కోట్ల విలువ పనులు ఇచ్చేశారండి. నామినేషన్ ద్వారా ఇచ్చేశారు. టెండరింగ్స్ లేవండి, టెండర్స్ రావండి, టెండర్స్ ఉండవండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రివర్స్ టెండరింగ్లకు రివర్స్ టెండరింగ్లకు తావులేదు. వాళ్ళు అనుకున్న సంస్థలే బిడ్లేస్తాయి, వాళ్ళు ఎంపిక చేసిన సంస్థలే ఎంపిక కాబడతారు. వాళ్ళకి ఇస్తున్న విలువ వేల కోట్ల రూపాయలతో టెండర్లు ఇచ్చారు. ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ కి ఆరు వేల సున్నా మూడు ఒకటి పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల విలువ చేసే పనులు ఇచ్చారు. మెగాకి ఏడు పాయింట్ సున్నా రెండు రెండు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల ఏడు వేల ఏడు వేల పైచిలుకు కోట్ల రూపాయలు. ఎంవీఆర్ ఇన్ఫ్రాకి ఏడు వందల తొంభై ఆరు పాయింట్ సున్నా నాలుగు కోట్లు విలువ చేసే వర్కులు ఇచ్చారు. బిఎస్ బిఎస్పిఎల్ వాళ్ళకి ఏడు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనభై రెండు కోట్ల విలువ చేసే వర్కులు ఇచ్చారు. ఎల్ఎన్టీకి ఎనిమిది వందల తొమ్మిది పాయింట్ ఎనభై ఎనిమిది కోట్ల విలువ చేసే వర్కులు ఇచ్చారు. కేఎంవిపి నాలుగు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై మూడు కోట్ల విలువ చేసే వర్కులు ఇచ్చారు. ఈ విధంగా అధిక ధరలకు కమిషన్ల రూపంలో దండుకున్న సొమ్ముతో ఇప్పుడు అదే అమరావతిలో సచివాలయానికి సమీపంలో అమరావతి అంతఃపురం నిర్మాణం జరుగుతుంది. ఏంటండి, అమరావతిని ఒక రాజకోటగా, ఒక రాజ ఒక రాజప్రసాదంగా, అది ఒక అది ఒక మహల్గా వారు భావిస్తూ.